ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ అభ్యర్థి గుడ్ల శ్రీలత గెలుపు ఖాయమంటున్న ములుగు జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇర్సవడ్ల వెంకన్న, గుడ్ల దేవేందర్, వావిలాల చిన్న ఎల్లయ్య హెచ్బిఎన్ ఛానల్ తో చెప్పడం జరిగింది. మంత్రి సీతక్క చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకై ఏటూరు నాగారం ప్రజల నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడ్ల శ్రీలత తప్పకుండా రెండు వేల భారీ మెజార్టీతో గెలిపిస్తారని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవడ్ల వెంకన్న చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏటూరు నాగారాన్ని అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేస్తున్న మంత్రి సీతక్కపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడ్ల శ్రీలత రెండు వేల ఓట్ల మెజార్టీతో తప్పకుండా ఏటూరు నాగారం ప్రజలు గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ యొక్క ప్రచారంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకన్న, కన్నాయిగూడెం జెడ్పీటీసీ మాజీ నామకరం చందు గాంధీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు తజుద్దీన్, ఏటూరు నాగారం మండల అధ్యక్షుడు చిటపట రఘు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వావిలాల చిన్న ఎల్లయ్య, సప్పిడి రాము, ఎండి.
నా కోసం రేపు నాలుగు చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఇలా గోవర్ధన
అభివృద్ధికి అభివృద్ధికి దొరల పాలన వద్దురా, దొరల పాలన వద్దురా, దొరల పాలన వద్దురా. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, పూలు గుర్తుకే, పూలు గుర్తుకే.
గిదాను గిరి.
అభ్యర్థి అభ్యర్థి కనిపెట్టినట్టు ఫోటో. ఏమన్నా ఇటు చూడు, ఏమన్నా ఇటు చూడు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గుర్తుకే.
ముందు లేట్ ఏమో రాదు. భయ్యా ఉధర్ జాओ.
చూడు అన్న, ఇటు చూడండి అన్న.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకే జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే
సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, శ్రీలత గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే.
సర్పంచ్ అభ్యర్థి కత్తెర.
కత్తెర కత్తెర.
మన వ్యవసాయ కష్టాలు రైతు. మేమందరం మీ కస్టమర్లమే.
ఇబ్బంది పడద్దు కానీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం. ఏమిటమ్మ మన గుర్తు, ఏమిటమ్మ మన గుర్తు, ఏమిటన్న మన గుర్తు?
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
తమ్ముడు చెప్పిరా బస్కి లేకపోతే కార్గోకి అత్తర రెండో నెంబర్ పెట్టమని.
నెంబర్ టూ నాది.
కత్తెర కత్తెర గుర్తుకో, కత్తెర గుర్తుకో మన ఓటు.
కత్తెర గుర్తుకే గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. అన్నలారా మీ ఓటు, అక్కల్లారా మీ ఓటు, అవ్వల్లారా మీ ఓటు, తమ్ముళ్ళారా మీ ఓటు. జై కాంగ్రెస్, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలుస్తానంటుంది, గెలిపించమంటుంది, గెలుస్తానంటుంది, గెలిపించమంటుంది, గెలిపించమంటుంది. అక్కల్లారా.
ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ గుర్తులు రావడంతో హోరు జోరు పోరుగా కొనసాగుతుంది. ముఖ్యంగా మనతో మాట్లాడడానికి చిటమట రఘు, ఏటూరు నాగారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా గుడ్ల శ్రీలత దేవేందర్ గారు నిలబడ్డారు. మీరు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నారు?
ముందుగా ఏటూరు నాగారం ప్రజలందరికీ నమస్కారాలు. మీరు గత ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, ఎమ్మెల్సీ ఎలక్షన్లు కానీ కాంగ్రెస్ పార్టీని ఆదరించిండ్రు, ఆశీర్వదించి ఓటేసి మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది కూడా ఈ ప్రజానీకమే. ఈ ప్రజానీకం ముందు మళ్ళీ మేము స్థానిక ఎలక్షన్లో సర్పంచ్గా, వార్డ్ మెంబర్లుగా మీ ముందుకు వచ్చినాం. మీ మీద పూర్తి విశ్వాసము, నమ్మకము, మీ మీద ప్రేమ ఉంది. మా మీద కూడా ప్రేమ ఉన్నదని మేము భావిస్తున్నాం. ఓటేస్తారని, గెలిపిస్తారని. ఎందుకు అంటే గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఇక్కడున్న లక్ష్మణ్ బాబు గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. వారు అధికారంలో ఉన్నారు. వారు వారి కుటుంబానికి సన్నిహితులైన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వాళ్ళ బంధువులు, అదేవిధంగా దయాకర్ రావు గారు వాళ్ళ అన్నయ్య, ఒకే కులం. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఇక్కడ ఇన్ఛార్జి మినిస్టర్గా సత్యవతి రాథోడ్ గారు ఉన్నారు. అప్పుడు చేయలేని అభివృద్ధి అధికారంలో లేరు, ఎమ్మెల్యేగా లేరు, ఎంపీగా లేరు, మంత్రులుగా లేరు. ఎవరు లేనప్పుడు అభివృద్ధి ఎట్లా చేస్తారు? ప్రజలను ఏ విధంగా నమ్మిస్తే గత పాలనలో గతంలో ప్రజలు దొర చెప్పిన మాట వినేది. ఇప్పుడు ప్రజలు నేను చాలా తెలివి కల్లోళ్ళు, చాలా విజ్ఞానవంతులు, విద్యావంతులు, మేధావులు అనుకుంటున్నా. వాళ్ళు చెప్పిన మాటలు వినరు అనుకుంటున్నా. ఇప్పుడు నీకు వార్డు నెంబర్ లేరు, సర్పంచ్ లేదు, జెడ్పీటీసీ లేదు, ఎంపీ లేదు, ఎమ్మెల్యే లేదు, ఏం లేదు. ఎక్కడి నుండి నువ్వు నిధులు పట్టుకొస్తావు? ఆ రోజున ఏటూరు నాగారం గ్రామ పంచాయతీ నీకు గుర్తు రాలేదా? ఏటూరు నాగారం ప్రజలు నీకు గుర్తు రాలేదా? మేము గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి ఏటూరు నాగారం ప్రజలకు ప్రతి సమస్య వచ్చినా, పండుగ వచ్చినా, పబ్బం వచ్చినా, చావచ్చినా, ప్రతి దానికి కూడా కష్టం వచ్చినా, హాస్పిటల్ అది ఇది అన్నా కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కష్టపడి మేము ఎమ్మెల్యేను, ఎంపీని, ఎమ్మెల్సీని అన్ని గెలిపించుకున్నాం. ప్రజల మీద పూర్తి విశ్వాసం ఉంది. మీరు అధికారంలో ఉన్నప్పుడే మేము సర్పంచ్గా ఇక్కడ గెలిచినాం. గతం మొత్తం కూడా ఏటూరు నాగారంలో చరిత్రలో మేమే సర్పంచులం, మేమే ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ సర్పంచ్ సీటు కూడా మాదేననేది కూడా మేము ప్రజలను విశ్వాసిస్తున్నాం. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు, ఓటేస్తారు, మమ్మల్ని గెలిపిస్తారు. కానీ ప్రజలకు కూడా తెలుసు వాళ్ళు ఏం చేసినా, ఎలాంటి ప్రజలను లోపాయకరంగా మార్చినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎందుకు అంటే ప్రజలు చాలా తెలివి కల్లా వారైపోయినారు. ఎవరైతే పనిచేస్తారనేది పూర్తిగా తెలుసు. ఇక్కడున్న మా నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో కానీ వార్డులో కానీ ప్రతి ఇంటికి సమస్య వస్తే తన సమస్యగా భావించి రాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు మేలుకొని ఉండి వాళ్ళ చేసిన కాలుకు, ఫోన్ కాలుకు స్పందించి వాళ్ళ సమస్యను షేర్ చేసుకునే గుణం మా నాయకులకు ఉన్నది. అక్కడ ఒక దొరే ఉన్నాడు, ఇంకెవ్వరు లేరు, కనబడరు. ప్రజలకు పనిచేసేటోళ్ళు లేరు, దగ్గర ఉంటోళ్ళు లేరు. ప్రజలను మా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం.
ఈ సర్పంచ్గా మాకు మా వార్డు నెంబర్లను సర్పంచ్లను గెలిపిస్తే ప్రజలకు మేము ఈ ఐదు సంవత్సరాలు బానిసలుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం పనిచేస్తామనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. మీ ఓటు అమూల్యమైన ఓటు, కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుచున్నాం.
మీ ఎజెండా ఏంటి?
మేము మేము ఇప్పటి వరకు రెండున్నర సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మా ఏటూరునాగారం మండలంలో వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినాం. ఉదాహరణకు పదహారు కోట్ల యాభై లక్షలతో కొండ బ్రిడ్జి చేసినాం. తొంభై లక్షలతో సెంట్రల్ లైటింగ్ చేసినట్టు చూస్తే కనబడుతుంది. మూడు కోట్లతోని సీసీ రోడ్లు నిర్మించుతున్నాం. కొన్ని చేసినాం, కొన్ని శిలాపాలుగా చేసినాం. పనులు కూడా స్టార్ట్ అయ్యేదానికి అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా ఆరు కోట్లతో బస్ డిపో తెచ్చినాం. ఎవరు తెచ్చినారు? పది సంవత్సరాల పాలన ఉన్నారు, ఏమన్నా తెచ్చినరా? ప్రజలంతా గ్రహిస్తున్నారు. అదేవిధంగా మన పక్కన ఉన్నది కూరగాయల మార్కెట్, కోటి రూపాయలు శాంక్షన్ చేసినాం, అది కూడా నడుస్తున్నది. ప్రజలందరికీ తెలుసు, చూస్తున్నారు. మొన్నటికి మొన్న ఎస్సీ సప్లాన్లో ఆరు కోట్ల రూపాయలతోని సీసీ రోడ్లు, అంతర్గత రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థను టోటల్గా మేము చేసినాం. నిన్న మొన్నటికి మొన్న ఎనిమిది కోట్ల రూపాయలతోని సిఆర్ ఫండ్లు తెచ్చి అవి కూడా అభివృద్ధి పనులు గ్రామాలలో మండలం మొత్తం నడుస్తున్నాయి. ఇక్కడ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇక్కడ పెట్టినాం మొన్నటికి మొన్న. అదేవిధంగా ముస్లింలకు మైనార్టీ కోసం కోటి యాభై లక్షల రూపాయలు కమ్యూనిటీలను శాంక్షన్ చేసినాం. గుళ్ళు చేసినాం, బడులు చేసినాం, చర్చిలకు ఇచ్చినాం. అంత మా దగ్గర ఉన్నది. రామాలయానికి ఇచ్చినాం, ప్రతి గుడికి ఇచ్చినాం, స్కూళ్ళకి ఇచ్చినాం, విద్యకి ఇచ్చినాం, వైద్యానికి ఇచ్చినాం. మన పిల్లల హాస్పిటల్ మనకు చాలా దూరం ఉంటుందని రెండు పిల్లల హాస్పిటల్ను కూడా శాంక్షన్ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సీతక్క గారు. ఇంతకంటే నేనేం చెప్పాలి? ప్రజలు చూస్తూనే ఉన్నారు. నాయకులు ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో ఉంటారు. మేముంటాం, అభివృద్ధిని ఉరకల పడిగే ఇస్తాం. ఎందుకంటే సర్పంచ్ గెలిస్తే మేము ఏది తీర్మానం చేసి పంపినా మా అన్న రేవంత్ రెడ్డి అన్న ఉంటాడు. కష్టపడ్డారు, దొర మీద పోట్లాడిండ్రు. మా రేవంత్ అన్న కొట్లాడి ఆ సచివాలయానికి చుట్టూన్న ఇనుప సంఖ్యలను తీసినట్టు ఇక్కడ అభివృద్ధిని పరుగులు పెట్టించే బాధ్యత మా నాయకులు అందరూ అనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
గుడ్ల శ్రీలత గారికి సర్పంచ్ అభ్యర్థిగా ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిపిస్తున్నారు మీరు?
ప్రజలు ఆదరించి ఆశీర్వదించే మేము రెండు వేల ఓట్ల మెజార్టీతోని హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తానడం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలలో ఉత్సాహం చూడండి, ఒకసారి ఉరకలేస్తుంది. ఒక పేదోడికి ఒక ధనికునికి జరుగుతున్న యుద్ధం, ఒక దొరకు ఒక ప్రజా పాలనకు జరుగుతున్న యుద్ధం, ఒక అగ్ర కులానికి ఒక బీసీ కులానికి జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధంలో ఓడిపోయే సవాల్ లేదు, ఖచ్చితంగా గెలుస్తాం. ఇక్కడున్న దళిత బహుజన వర్గాలన్నీ కూడా మా వైపు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నాయి. మేము గెలుస్తాం. మేము ప్రజలను ఓకుడు ఓటు తల వంచి వాళ్ళను మాకు ఓటేయని కాంగ్రెస్ పార్టీ ఓటేయమని అడుగుతున్నాం. వాళ్ళు కూడా మేము చేసిన సేవలకు మేము కష్ట పడుతు పడుతున్న కష్టాన్ని గ్రహించి వాళ్ళు ఓటేస్తారని పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ప్రజల మీద ఉన్నాం మేము.
చిటమట రావు చిటమట చిటమట రాఘు మండల అధ్యక్షుడు అంటున్నారు, రెండు వేల ఓట్లతో మన గుడ్ల శ్రీలత గారికి గెలిపించి భారీ మెజార్టీతో మంత్రి సీతకు గిఫ్ట్ ఇస్తానంటున్నారు. చూడండి, పండుగ వాతావరణంలో అందరూ ఓటర్లు వచ్చారు, వాడలు వాడలు కదిలి వచ్చారు అంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలతకు రెండు వేల వారితో
ఒకటే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటారు. గతంలో మా ఎదురుగానే ఉన్నది మల్లమ్మ ఇట్రా, మల్లమ్మ ఇట్రా, ఇగో ఈ మల్లమ్మకు ఇల్లు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు.
నీళ్ళలో ఉంటాం మాకు నీళ్ళు ఉంటాను ఇంత మడుగు నీళ్ళ
లైవ్ లో చెప్తున్నా, అబద్ధం కాదు.
సారు.
ఈ లైవ్ లో నేను చెప్తున్నా, ఈ ఇల్లు వచ్చింది, మళ్ళీ వీళ్ళ బిడ్డకు కూడా వచ్చింది. అంటే ఇందిరమ్మ ఇల్లు వల్ల జరిగే మేలు ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్కరికి టాపీ మేస్త్రీలకు కానీ, కూలీలకు కానీ, ట్రాక్టర్ పనులకు కానీ, సిమెంట్ వర్కర్లకు కానీ, ఎవ్రీ వన్ పర్సన్స్కు వర్క్ ఇచ్చేటువంటి పని ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఇంతకుముందు ఒక యాభై ఇల్లు టీఆర్ఎస్ గవర్నమెంట్లు ఇచ్చింది, అదొక సామాజిక వర్గానికి ఇచ్చింది. ఇవాళ సబ్బండ వర్గాలకు ఇచ్చిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీ. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సన్న బియ్యమైన, రెండు వందల యూనిట్ కరెంట్ అయినా, రేషన్ కార్డు అయినా, ఫ్రీ బస్ అయినా, ఇది అన్నీ అనుభవిస్తారు. ఇది పేద ప్రజలకు ఇచ్చేటువంటిది. మేము వ్యక్తిగతంగా చెప్పుకోవడం కాదు, ప్రతి ఒక్కరికి అంటే ఒక హ్యూమానిటీ, ఒక ప్రతి ఒక్క సామాన్యుని కాంచి అగ్రకులాల వరకు అనుభవించేటువంటి పథకాలు కేవలం కాంగ్రెస్ పార్టీ ఇస్తాను. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క హృదయాన్ని గెలుస్తుంది. ఇవాళ మీరు అనుకుంటారు ఇవాళ గెలుస్తారు, గెలిచిన తర్వాత ఏమవుతుంది? మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంటుంది, మళ్ళీ ఎవరి దగ్గర పోవాలి? కాంగ్రెస్ దగ్గర పోవాలి. దయచేసి కాంగ్రెస్ పార్టీకే ఓటేయండి. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇవాళ డాక్టర్ దగ్గరికి పోతే ఇట్లా నాడి పట్టుకుంటాం, ఉదాహరణకు వావు ఇట్లా నాడి పట్టుకుంటాం.
మాకు నీళ్ళలో ఉంటాను సారు, మేము వచ్చే నీళ్ళలో ఇగో ఇది మడుగు నీళ్ళ మడుగులో ఉంటాను
ఈ నాడి పట్టుకునేటువంటి ఘనత ఎవరిదంటే కాంగ్రెస్ పార్టీది.
మాకు రాలే మా ఇల్లు.
దయచేసి కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది.
రెండు వేల ఓట్లతో భారీ మెజార్టీతో గుడ్ల శ్రీలత గెలుపు బాటలో ఉన్నారని అంటున్నారు చిటమటరావు. కెమెరామెన్ రవితేజతో M D Habib Khan, H B N. Nagaram major గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గుడ్ల శ్రీలత దేవేందర్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు. హోరు పోరు జోరుగా ఏటూరు నాగారం దసరాలో దసరా దసరా పండుగలో సంపిస్తుంది. మనం ఏటూరు నాగారం ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలత వారి దేవేందర్ గారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నారు?
మేము చేసిన సంక్షేమ పథకాలు, మా సీతక్క గారు ఇచ్చిన సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, బస్ డిపో కానీ, సెంటర్ లైటింగ్ కానీ, ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఎన్నో ప్రవేశపెట్టింది మా సీతక్క గారు. మొన్ననే నువ్వు సర్పంచ్ గెలుచుకోనరా, నీకు ఐదు వందల ఇల్లు ఇస్తానన్నారు వాళ్ళు. ఖచ్చితంగా ఆ ఐదు వందల ఇల్లు కోసమైనా మా ప్రజలలోకి పోయి ఈ సర్పంచ్ని గెలుచుకొని వస్తాం. మా పైన దూర కాదు, ఆ పైన ఇంకెవరున్నా పర్వాలేదు, ఆ దూరాన్ని కూడా మేము అక్కడ ఏం చేస్తామో చూస్తాం. మా ఇంత పబ్లిక్ ఉన్నారు, వాళ్ళు ఇది నిదర్శనం మా గెలుపుకు.
మీ ఎజెండా ఏంటి?
మా ఎజెండా ప్రజలకు సేవ చేయడం, గ్రామ అభివృద్ధికి ఇంకా ఎక్కువ పనులు తీసుకురావడం. మాకు ఎట్లాగో మూడేళ్ళు ప్రభుత్వంలో అవకాశాలు ఉంటాయి, సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ తీసుకొస్తాం, ప్రజలకు తీసుకెళ్తాం. ఇందిరమ్మ ఇల్లు కానీ, సంక్షేమ పథకాలు ఇంకేమైనా సన్న బియ్యం కానీ, కరెంటు కానీ, ఉచిత కరెంటు కానీ, ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయి. అవి చెప్పి ఇక్కడ మేము అంతా చెప్పే టైం కూడా లేదు. చూస్తున్నారు కదా మేము ఎంత చేస్తున్నాము ప్రజలు, అందుకే మా ఇంట్లో ఇంతమంది ఉన్నారు.
ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, కేసీఆర్ ప్రవేశ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ పెట్టిన కానుంచి ఏటూరు నాగారంలో గులాబీ జెండా ఎగరలు, ఈసారి భారీ మెజార్టీతో జెండా ఎగరవేస్తాను గులాబీ జెండా అని వారు ముఖ్య కంఠంతో అంటున్నారు. మీరు దీని మీద ఏమంటారు?
ఇప్పుడు లక్ష్మణ్ బాబు గారు జిల్లా అధ్యక్షుడు, నేను ఒక మామూలుగా కార్యకర్తను. సీతక్క గారు నన్ను చూసి ఇక్కడ టికెట్ ఇచ్చారు. నాకు ప్రజాబలం ఉంది, ఆయనకు ధనబలం ఉంది. ధనబలం ఎట్లా వచ్చిందంటే ఆయన ఇంతకుముందు కూడా పేదవాడే కావచ్చు, కానీ ఇక్కడ నుంచి ఇసుక వనరులు అవన్నీ దోసుకొని పోయి కోట్లు సంపాదించుకొని వచ్చి ఇక్కడ ప్రజల మీద, మా లాంటి వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తున్నాడు. కానీ అవన్నీ ప్రజలు చూస్తా ఉన్నారు, ఆయన ఏం పని చేస్తున్నాడో, మేమేం పని చేస్తున్నారో. పార్టీ పది ఎకరాలు పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఎప్పుడు ఏం చేయలేను. ఇవాళ వచ్చి ఇది చేస్తా అది చేస్తా అంటే ఎవరు నమ్ముతారు?
ఏటూరు నాగారం గ్రామ ప్రజలు ముఖ్యంగా ఇంటి నెంబర్ల కోసం మన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఒక్క ఇంటి నెంబర్కి ఇక్కడ ఇట్లా పెట్టిపోతే మేము ఇంటి నెంబర్ ఇస్తాం అంటున్నారు, లక్షల్లో దోసుకుంటున్నా అంటున్నారు. దానికి మీరు ఏం హామీ ఇవ్వగలుగుతారు?
ఆ ఇంటి నెంబర్ అనేది ఆన్లైన్ లో ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. వాళ్ళు కట్టే పద్ధతులలో కడతారు. అది ఒకసారి మన ఆర్డీఓ గారు చెప్తారు, కలెక్టర్ గారు చెప్తారు. ప్రభుత్వ పరంగా జరిగేటే కదా, డిపిఓ జరిగేటే కదా. ఈయన ఈయన చేసేది ఏంటిది? ఒకవేళ ఏదైనా డబ్బులు ఉండేది ఉంటే ప్రజలకు పంచిపెట్టుకోమనండి, అవి ఇక్కడ సంపాదించినవి కదా. ఒకవేళ ఈ సర్పంచ్ పదవి కావాలనుకుంటే ఈ సర్పంచ్ పదవి కావాలనుకుంటే ఈ ఏటున్నారానికి ఒక పది కోట్లు డిపాజిట్ చేయమనండి, నేను విరమించుకోసుకుంటా. ప్రజల కోసం కదా, ప్రజలు బ్రతకాలి కదా, ప్రజల సౌకర్యాల కోసం ఆ పది కోట్లు డెవలప్ కోసం ఉపయోగించానండి, నేను నేను విరమించేసుకుంటా. ఎందుకనంటే ఆ పది కోట్ల రూపాయలు ఆయన పెట్టలేడు, ఇవి చేయలేడు. ప్రజలను దోచుకుంటానికి వచ్చిండు. వనరులు, ఇసుక వనరులు చాలా ఉన్నాయి కదా, అవి దోసుకెళ్దామని వచ్చిండు. కానీ ఏటూరునాగారం ప్రజలు బుద్ధి చెప్తారు ఆయనకు.
ములుగు జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మనతో మాట్లాడ మన ముందు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం ఎటు వెంకన్న గారు మనం ఉన్నారు. చెప్పండి, మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుంట్ల శ్రీలత దేవేందర్ గారిని మీరు ఏ విధంగా ఎన్ని ఎన్ని ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తారు?
గుడ్ల శ్రీలత దేవేందర్ గారిని మా ఏటూరు నాగారం గ్రామ ప్రజలు రెండు వేల మెజార్టీతో గెలిపిస్తారు. ఎందుకు గెలిపిస్తారంటే ఇప్పుడు వచ్చిన దొరవారు నేను బాగా డెవలప్ చేస్తా, ఆదర్శ గ్రామ పంచాయతీ చేస్తా, ఆదర్శ గ్రామ పంచాయతీ చేస్తా అంటాడు. అయ్యా, పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన ఉండే, మంత్రులు ఉండే, ఇద్దరు మంత్రులు ఉండే, ఒక ఎంపీ ఉండే, మీరు జిల్లా అధ్యక్షులుగా ఉండే, మీరు ఏం చేసిండ్రు? ఓ జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే, పది సంవత్సరాల మీ పాలన ఉండంగా కూడా ఒక్క అభివృద్ధి చేయలే. మాకు రెండు సంవత్సరాల పాలనలో కొన్ని వందల కోట్లతోటి ములుగు నియోజకవర్గానికి ఏటూరునాగారానికి బస్ డిపో వచ్చింది, ఏటూరునాగారం మార్కెట్ యార్డు మార్కెట్ కూరగాయల మార్కెట్ వచ్చింది, ఏటూరునాగారం నగరానికి సెంటర్ లైటింగ్ వచ్చింది, ఐదు వందల మండలానికి ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు మా మంత్రి గారు చెప్పింది ఏంటంటే ఏటూరు నాగారం గ్రామ పంచాయతీని ఇంకా గెలిపిస్తే వివిధ బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మంత్రి సీతక్క గారు ఐదు వందల ఇండ్లని ఏటూరునాగారం గ్రామ పంచాయతీకి ఇస్తానని చెప్పడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి డెవలప్ కొరకు చాలా నిధులు మొన్నకు మొన్న ఎస్సీ సబ్ ప్లాంట్ ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షలు, మొన్నటికి మొన్న ఎస్టీ సబ్ ప్లాంట్ ఎనిమిది కోట్లు, ఏటూరు నాగారానికి నానా రకాలుగా ఎన్నో అభివృద్ధి పనులు చేయటం జరుగుతుంది. ఇంకా మాకు మూడు సంవత్సరాల మంత్రి గారు ఉంటారు, చాలా అభివృద్ధి పనులు చేస్తారు. పత్తి వాడకు రోడ్లు పోసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అంతకుముందు గతంలో మేము సర్పంచ్ ఉన్నప్పుడు పత్తి వాడకు రోడ్లు పోయటం జరిగింది. ఇప్పుడు మా సర్పంచ్ గెలిచిన పత్తి వాడకు అన్ని రకాల డ్రైనేజీలు కానీ వాటర్లు కానీ అన్ని రకాల పనులు మా సీతక్క గారితో తెప్పించి మేము చేస్తాం. ఎందుకు చేస్తాం అన్నది జనాలకు తెలుసు, అధికారం ఉన్నది. గతంలో ఈ దొరవారు ఇసుక దోసుకపోయిండు కానీ ఏటూరు నాగారానికి అభివృద్ధి చేయలే చేయలేదని మా ఊరు ప్రజలందరికీ ముక్త కంఠంగా మా ఊరు ప్రజలందరూ గుడ్ల శ్రీలతా దేవేందర్ గారికి వారి యొక్క కత్తెర గుర్తుకు ఆదరణ చూపుతాను. మేము తప్పకుండా రెండు వేల మెజార్టీతోటి గెలుస్తామని తెలుపుతున్నా.
మన ముందు వావిలాల ఎల్లయ్య ఉన్నారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. వారితో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నమస్తే అండి. మన గుడ్ల దేవేందర్ శ్రీలత గారికి మీరు ఏ విధంగా గెలిపిస్తున్నారు, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు?
గుడ్ల శ్రీలత దేవేందర్ గారికి కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల పరిపాలన అభివృద్ధి కార్యక్రమాలే గుడ్ల శ్రీలత దేవేందర్ గారిని గెలిపిస్తాయి. ఎందుకనంటే ఏటూరు నాగారంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకుడు కానీ ప్రజలకు ఏ ప్రాబ్లం ఉన్నా ఇంటికి పోయి వాళ్ళ ప్రాబ్లాన్ని తీర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏటూరు నాగారంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం ఎందుకు కడతారు అని అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు సచ్చిన కాడికి, బతికిన కాడికి, మంచికి చెడుకు, హాస్పిటళ్ళు, విద్య, ఈ అన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికే ఏటూరు నాగారం ప్రజలు వస్తారు. ఏటూరు నాగారం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఇళ్లలోకి పోయి పనిచేస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఏటూరు నాగారం ప్రజలు పట్టం కడతారు. ఇది నిదర్శనం. రెండు టర్ములు గెలిచినాం, ఈ టర్మ్ కూడా గెలుస్తాం. ఈ టర్ము మేము ఎందుకు గెలవమని వీళ్ళు అంటారంటే, మా మీదికి పైసలున్న వ్యక్తి వచ్చిండు, పైసలున్న వ్యక్తి వస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఓడగొడతారు అనుకుంటారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ప్రజలు నమ్ముతారు, పైసలున్న వాళ్ళను నమ్మరు. ఒక పెద్ద వ్యక్తికి ఒక మామూలు వ్యక్తికి పోటీ జరుగుతుంది. ఏటూరు నాగారం ప్రజలు గుర్తించాలే. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మీ ఇంటికి వచ్చి పనిచేస్తాడు. అదే మీరు బీఆర్ఎస్ పార్టీకి వేస్తే మీరు హైదరాబాద్ పోయి పని చేసుకోవాలని మేము ఏటూరు నాగారం గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఏటూరు నాగారం గ్రామ ప్రజలు గుడ్ల శ్రీలత దేవేందర్ గారి కత్తెర గుర్తుకు ఓటేయాలి. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు పార్టీని పట్టుకొని పనిచేసిన దేవేందర్ను గుర్తించి మంత్రి గారు ఇచ్చిండ్రు. పదేళ్ల వాళ్ళ పరిపాలనలో ఏటూరు నాగారాన్ని డెవలప్ చేయలేదు. రెండేళ్ల పరిపాలనలో సీతక్క గారు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రజల వద్దకు మమ్మల్ని పంపిస్తున్నారు. ప్రజలకు మేము వాగ్దానం చేస్తున్నాం, సెవెంటీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడితే ఏటూరు నాగారంలో ఉన్న అన్ని వార్డుల పేదలకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని మేము అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
గుడ్ల దేవేందర్ శ్రీలత తప్పకుండా రెండు వేల మెజార్టీతో గెలుస్తారని వావిలాల ఎల్లయ్య సీనియర్ నాయకుడు మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవడ్ల వెంకన్న మరియు దేవేందర్ గారు చెప్పడం జరిగింది. ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ జెండా కాంగ్రెస్ జెండా తప్పకుండా రెండు వేల వేట్లతో మెజార్టీతో గెలిపిస్తామని మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సవాల్ విసిరాడు. కెమెరామెన్ రవిదేవ్తో ఎండి హబీబ్ ఖాన్, హెచ్బిఎన్.